ఏం బా నేను చెప్పినాను కదా, ఈరోజు చాలా జాగ్రత్తగా ఉన్నాను రా, పలానా ఎద్దు వస్తూ ఉంది, అదే పనిగా వాంటెడ్గా మీ అందరికీ వాంటెడ్గా చెప్పా. విన్నారా? ఒక్కరైనా విన్నారా నా మాట? ఎవ్వరు వినలా. ఈరోజు మీ కళ్ళారా మీరే చూశారు. అబ్బా ఆ స్టేటస్లు చూస్తా అంటే ఏమైనా ఉంది అసలు ఎద్దదా. నిజం చెప్తున్నా, నేను చానంబట్లలో చూసిన దానికన్నా బీభత్సంగా వచ్చింది ఈరోజు. అసలు నేను పండగలో లేను, అది మీ అందరికి తెలుసు. పండగలో లేకపోయినా కూడా సరే నేను మీరు ఏం చేసినా చూస్తా. ఎందుకంటే ఎవరు ఏ ఎద్దు వదిలినా ప్రతి ఒక్క ఎద్దుని చూస్తా. ప్రతి ఒక్కరు దగ్గర దగ్గర నా కాంటాక్ట్లు జల్లికట్టులో 250 కాంటాక్ట్లు ఉన్నాయి. ఆ 250 కాంటాక్ట్లలో సగానికి సగం మన వాళ్ళు అందరూ స్టేటస్లు పెడతారు, వాళ్ళ వాళ్ళ ఎద్దులే పెడతారు, పక్కన వాళ్ళు కాదు. కానీ అందరివి కంపేర్ చేసి చూస్తా కదా, అమ్మా అమ్మా అసలు ఆ కర్ణ ఎద్దు పోతా ఉంటే మామూలుగా లేదు. ఇంకపోతే మచ్చేరెడ్డిపల్లి మనోజ్ రెడ్డిది జనసేన పలక, అది ఏమైనా పోతుంది అదే. అమ్మా అసలే ఒక జెండా గూబాల మనోజ్ రెడ్డిది, ఒక జెండా గూబాల. ఇంకా కర్ణాది అయితే కర్ణాది చెప్పే పనే లేదు. అట్లే ఇంకా ఈగ పోయింది అంతే, ఈగలో పోయినట్టే, ఈగ పోయినట్టే. ఇక్కడ నేను చెప్పేది మిగతా వాళ్ళు తక్కువ అని కాదు, ఓకే. ప్రతి ఒక్క ఎద్దులు ఆల్మోస్ట్ బాగుపోయినాయి. నెక్స్ట్ నేను చూసిన స్టేటస్లో చెప్పాలి అని అంటే చాలా ఉన్నాయి, ఒకటి రెండు చెప్పుకోలేను. ఇంకా ఎవరైనా హైలైట్ అయ్యింటే వాళ్ళ వీడియోలు నాకు పెట్టండి, ఈ విధంగా రెస్పాన్స్ అనేది నేను ఇస్తా. ఏ ఎద్దైనా సరే పార్టీలతో మనకు సంబంధం లేదు. నేను ఎప్పుడో చెప్పాను మీకు, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఒక్క రూపాయి మన ఇంటికి తెచ్చిచ్చేదంటూ ఏమీ ఉండదు. నేను చెప్తున్నా కదా, చెప్పాలి అని అంటే నేనున్న ఏజ్లో నేను పార్టీకి కష్టపడినట్టు ఎవరు మన వాళ్ళు ఎవరు కష్టపడి ఉండరు. ఇది నిజం, గుర్తుపెట్టుకోండి. ఏ పార్టీ వాళ్ళు ఏం ఒక్క రూపాయి తెచ్చి మనకేమి ఇచ్చేదే ఉండదు. కష్టంలో ఉన్నా ఎవరు, సుఖంలో ఉన్నా ఎవరు. మనం ఇంకా రేపు ఎల్లుందో మన ఇంట్లో వాళ్ళు కానీ మనం కానీ చచ్చిపోతున్నారా స్వామి, ఏదైనా హెల్ప్ చెయ్యండిరా అంటే ఎవరైనా సరే, నేను చెప్తున్నా, ఏ పార్టీ నాయకుడైనా సరే ఒక్క రూపాయి తెచ్చిచ్చేది అనేది ఏం ఉండదు. లవదాల కింద మనమై మనం తిరుక్కొని మనం చావాల్సిందే. ఏ మా నాయకుర్రా, మాదిరా, మా పార్టీరా అని ఏం ఉండదు. ఇదైతే గుర్తుపెట్టుకుంది. మనం ఏదో మన సాంప్రదాయంగా జల్లికట్టు చేసుకుంటా ఉన్నామా, మన సాంప్రదాయంగా మనం ఎద్దులను వదులుకుంటా ఉన్నామా, మన అభిమానంగా మనకు నచ్చిన ఎద్దుల్ని మనకి నచ్చిన పలకలు మనం కట్టుకొని వదులుకుంటున్నాం అంతవరకే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలా ఎవరిని ఉద్దేశించిగా చెప్పేది.
ఏమి ఉందో ఏమీ ఉపయోగపడదు, ఏమి ఒక్క రూపాయికి పనికిరాదు రాజకీయంగా. ఈ రాజకీయాన్ని, ఈ జల్లికట్టుని పక్క పక్కన పెట్టి పండగలు చేస్తేనే అప్కమింగ్ అంటే రానున్న రోజుల్లో సూపర్గా ఉంటుంది, పండగలు ఇంకా బాగుంటాయి. ఇప్పుడు కర్ణ ఎద్దు పలానా పలకలు కానీ కట్టుంటే మిగతా వాళ్ళు ఎవరు చూడరు. అసలు నాకేం అవసరం ఇంత దూరం ఒక ఎద్దు గురించి చెప్పడం? నేను ఎక్కడో ఉన్నా, మీరు ఎక్కడో ఉన్నారు, వాడేమో వాడిపోతే పోనీరా అనే మైండ్ సెట్లో కానీ వదిలేస్తుంటే నాకు మీకు సంబంధం కూడా లేదు. I mean నన్ను మీరు కానీ వదిలేస్తుంటే మనకి మనకి మాటలు కూడా ఉండవు. అసలు నాకు ఇలాంటి మాటలు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు చెప్తున్నా, ఇప్పటికీ కూడా మనకి మన పక్కన్న సాంప్రదాయానికి ఆ రిలేషన్ ఉంది కాబట్టే చెప్తున్నా. ఇక్కడ కర్ణ ఎద్దుని హైలైట్ చేయాలని కాదు, ఇంకో ఎద్దుల వాల్యూని తగ్గించాలని కాదు నేను చెప్పేది. నాకు తెలిసినంతలో, నాకు తెలిసిన ఎద్దుల్లో ఆ ఎద్దు గురించి తెలుసు కాబట్టి చెప్తున్నా. ఎందుకనంటే నా కళ్ళ ఎదురుగా చూసిన చానంబట్లలో అది పోయినంత ఫాస్ట్, నాకు తెలిసి ఫాస్ట్ కాదు, ఆ ఫాస్ట్కు చాలా ఎద్దులు పోతూ ఉంటాయి. నేను అనేది ఫాస్ట్ గురించి కాదు, జనాలు అల్లు అల్లు ఒక పక్కుంటే జనాల్ని తొక్కుకోవాలి అనే కాన్సెప్ట్ ఉంటుంది కదా ఎద్దులు కొన్నిటికే ఉంటాయి. ఆ కాన్సెప్ట్లో ఫస్ట్ ఏదైనా ఉంది అని అంటే అదే కర్ణ. అసలు నాకు ఈరోజు వరుణ్ అన్న 2-3 సార్లు ఫోన్ చేసినారు. నేను చూడలా, స్టేటస్లు ఏమి చూడలా. ఎందుకంటే మనకి చాలా టైమింగ్ అనేది చాలా డిఫరెన్స్. మీకు వేరే టైమింగ్ ఉంటుంది, నాకు వేరే టైమింగ్ ఉంటుంది. అర్థమైందా నేను చెప్పేది? నాకు ఇక్కడ దగ్గర దగ్గర మార్నింగ్ అంటే మీకు నైట్ అయిపోయి ఉంటుంది, అందుకనేసి నేను చూడలేకపోయా. ఇప్పుడు మళ్ళీ ఏందబ్బా కాల్ వస్తుందని చూసి కాల్ చూసుకుంటే అప్పుడు కర్ణ అదే ఓ చూసావా నోట్లకు కర్ణ అనే వస్తుంది, వరుణ్ అని రాలా. ఆ అన్న పేరు కూడా నాకు కర్ణ అని ఎక్కువ ఐడెంటిఫై అయిపోతుంది. సరే ఎనీహౌ ఆ అన్న ఫోన్ చేసిన తర్వాత ఇప్పుడే స్టేటస్లు చూసిన, ప్రతి ఒక్కరూ చూస్తున్నా, చాలామంది బాగోయినాయి. కానీ జనాలు తొక్కే ఉద్దేశంలో పోయే ఎద్దు ఒకే ఒక ఎద్దు మన కర్ణాది. అబ్బా అసలు బాగున్నాయి. ఈ విధంగా పండగలు చేయాలి. ఇప్పుడు నేను ఒకటి మన ఇన్స్టా పేజ్లో, నేనంటే నేను కాదు, అదే మన పేజ్ వేరే వాళ్ళకి ఇచ్చాను కదా, వాడేదో ఒక వీడియో పెట్టినారు. ఎవరిది? కర్ణాది. కర్ణాది వీడియో పెడతానే దాని కింద కామెంట్లు ఏమొస్తాయంటే లాఫింగ్ సింబల్లు, ఇంకపోతే ఈసాల కప్పు ఒరే ఆర్సీబీ అంటే ఈసాల కప్పు మందే అనే ఒక డైలాగు బాగా ఫేమస్ అని ఏదో ఆ అబ్బాయి పెట్టినారా. దాన్ని కూడా మీరేంద్ర కాంట్రవర్సీ కింద కామెంట్లు రాయడం. ఇప్పుడు మీ ఎద్దుల కింద కామెంట్ రాస్తే మీకు ఎలా ఉంటుంది? ఆలోచించి ఒక చిన్న కామెంట్ రాయాలి. ఒక చిన్న కామెంట్ రాయాలన్నా కూడా ఒక ఎద్దు కింద ఆలోచించాలి.
ఇలాంటివి తగ్గించుకోవాలి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఇలాంటివి తగ్గిస్తేనే రానున్న రోజుల్లో పండుగలు బాగుంటాయి. ఇప్పుడు నువ్వు ఆ ఎద్దు కింద కామెంట్ రాసావు, రేపు ఏడైనా నువ్వు కనపన్నావు, వాళ్ళు గమ్మున అంటారా, ఈ నా కొడుకురా కామెంట్ రాసిందే, వీడిని మింగని రా అంటారు. అవసరం ఇదంతా? ఇలాంటివి రచ్చలు అయిపోతాయి. అదే ఇప్పుడు నువ్వు అన్నా భలే పోయిందన్న ఎద్దు, లేదంటే నేను చెప్పేది కర్ణ గురించి కాదు, ఏ ఎద్దుల కింద అయినా సరే, ఈవెన్ నా వీడియోల కింద మీరు కామెంట్ చేసుకున్నా కూడా నేనేం అనుకోను. ఎందుకంటే నన్ను ఫాలో అవుతున్నారనే మీరు నన్ను ఏమైనా అనొచ్చు, అర్థమైందా? ఎవరో తెలియని వ్యక్తి వచ్చి నన్ను ఏదైనా అంటే నేను ఊరుకోను కదా. నేను అనేది ఎవరి ఎద్దుల్ని తక్కువ చేసి చూడకూడదు. ఒక ఎద్దు కింద కామెంట్ చేస్తాం అంటే హార్ట్ఫుల్గా నిజాయితీగా చేయాలి, అంతే తప్ప ఏదో ఈ కామెడీలుగా ఫన్నీలుగా చేశారనుకో, నెక్స్ట్ ఎలా ఉంటుందంటే వ్యవహారము వేరేగా ఉంటుంది. మనమేంటి మన బలగం ఏంటి అనేది పక్కన పెడితే ఏదో ఒక రోజు ఆ పండగలో కనపడతాం, ఎర్రి కుత్తలు అవుతాం. గుర్తుపెట్టుకో, ఎర్రి కుత్తలు అవుతాం, కొత్త ఆరేసేస్తారు ఎవరైనా సరే, ఏ ఎద్దు ఓనర్ అయినా సరే. ఏ ఎద్దుల్ని మనం తప్పుగా మాట్లాడకూడదు, ఏ ఎద్దుని కించపరిచి అసలు మాట్లాడకూడదు. వాళ్ళ మనోభావాలు దెబ్బలు తింటాయి, గుర్తుపెట్టుకోని రా కామెంట్లు చేసేవాళ్ళు. ఇంకోటి ఇంకా నేను చూసిన వాళ్ళల్లో చాలా వరకు బాగోయినాయి. ఇంకా మెయిన్గా అంటే నా మనసుకి నచ్చింది, అసలు నీ పండగ జరగకుండా ముందే చెప్పానా లేదా మీకు? నాకు ఇక్కడ నైట్ 1:30 అలా అవుతోంది, నైట్ 1:30 అవుతోంది. ఆ టైంలోనే వీడియో రికార్డ్ చేసి పెట్టిన. అప్పుడు మీకు మార్నింగ్ ఉంటుంది, మార్నింగ్ 7, 8 ఉంటుంది, పండగ స్టార్ట్ అవ్వాల. అప్పుడే చెప్పిన, చాలా జాగ్రత్తగా ఉన్నాను రా, కర్ణ ఎద్దుతో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉందండి, అల్లుగు చాలా చిన్నదే అన్న. నేను చెప్పింది జరిగిందా లేదా? అల్లిలో పోయిందా, జనాల మీద వచ్చిందా? మీరు కింద కామెంట్ రాయండి. నాకు ఆ వీడియో చూసిన వెంటనే ఏదో చెప్పాలని ఇలా వీడియో చేస్తున్నానే తప్ప అసలు నాకు నా ఛానల్ నా పాత ఛానల్ ఎప్పుడైతే పోయిందో ఆ రోజే వదిలేసా. ఇంకా ఈ యూట్యూబ్ ఇవన్నీ మనకు వద్దని వదిలేసా. అయినా కూడా సరే అదే నన్ను అభిమానించేవాళ్ళు, మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, అన్న మేము మెయింటైన్ చేసుకుంటాం అన్న, నాకు ఈ అన్న ఛానల్ అంటే ఇంకా ఏముందిలే, పెద్ద ఛానల్ దగ్గర దగ్గరగా తక్కువ తక్కువ టైం 3 నెలలకు గాల మనం ఛానల్ పెట్టి 75,000 మంది వచ్చారు. అలాంటి వాళ్ళనే వదులుకునేసినామే, అలాంటి అంత పెద్ద ఛానలే పోయింది కదా, అంత పెద్ద ఛానలే పోయింది కదా, ఇదేముందిలే ఇంకా సరే చేసుకో తమ్ముడు అన్న. ఏదో వాడు అభిమానంగా 2.0 సంథింగ్ ఏదో చేసుకున్నారు.
అట్లా ఇంక వాడు చేసుకున్నప్పుడు మనం ఏం మాట్లాడలేము. సరే చేసుకో అని చెప్పిన, కానీ వాడికి అదే చెప్పా, ఇన్స్టాలో కానీ ఏ ఒక్క వీడియోలు పెట్టొద్దు, రాజకీయంగానే పెట్టొద్దు అని చెప్పా. వాడు ఇప్పుడు అదేదో కర్ణ ఎద్దు పెట్టి కింద ఈసారి కప్పు మందే అని చెప్పి పెట్టినారు. అది కూడా ఎందుకు పెట్టినారు? ఆర్సీబీ అనే లెక్కలోనే పెట్టినారు కదా. దాని కింద కామెంట్ రాయడం అనేది అలా తప్పు. ఎందుకనంటే ఒక ఎద్దు గల ఓనర్లు ఎవరైనా సరే ఒక పలక కానీ, ఇంకపోతే ఒక చిన్న బ్యానర్ అయినా సరే ఏది చెయ్యాలన్నా ఎంతో కొంత ఖర్చు ఉంటుందిరా. ఇప్పుడు మనం పలకలు చేయాలన్నా ఖర్చు ఉంటుంది, మన ఎద్దులకు మనం డెకరేషన్ చేయాలన్నా ఖర్చులు ఉంటాయి. ఇవన్నీ ఉద్దేశించి మీరు కింద కామెంట్ చేయాలి. నువ్వు ఆ కామెంట్ చేసిన వల్ల వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయనుకో, నెక్స్ట్ అప్కమింగ్ ఎలా ఉంటుంది, మనమే ఎరుపుకులు అవుతాం. జస్ట్ థింక్, ఒక్కసారి ఆలోచించు. నేను నిన్ను తప్పుగా చెప్పలేదు, ఇంకపోతే వేరే వాళ్ళ గురించి ఏమన్నా ఉద్దేశించి వాళ్ళని హైప్ చేయాలి అనే ఉద్దేశంలో చెప్పలా. ఇక్కడ అసలు కామెంట్ పెట్టినోడు కూడా నాకు వాస్తవంగా నాకు ఎవరో తెలియదు, కామెంట్ పెట్టినోడు తెలియదు. ఆ ఎద్దు నుంచి కాదు, ఏ ఎద్దుల కింద కామెంట్ చేయొద్దండి. ఇది ఒకటే గుర్తుపెట్టుకుంది. నేను చెప్పింది జరిగిందనే ఒక హ్యాపీనెస్లో, అదేవిధంగా ఇలాంటివి ఈ రాజకీయంగా గురించి అయితే ఖచ్చితంగా చెప్తున్నా. రాజకీయంగా ప్రతి ఒక్కరి గురించి నేను మాట్లాడతా. పండగల్లో రాజకీయాలు చేసే ప్రతి ఒక్కరి గురించి నేను మాట్లాడతా. ఇప్పుడు కాదు, టైం వస్తుంది మాట్లాడతా. నాకు ఇప్పుడు కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే 3 నెలలు ఫ్రీ అవుతా. 3 నెలల్లో 30 మంది చరిత్రలు చెప్తా జల్లికట్టుల గురించి, రాసి పెట్టుకో. ప్రతి ఒక్కరి గురించి మాట్లాడతాను, కానీ ఇప్పుడు టైం కాదు, మాట్లాడదాం, నిదానంగా మాట్లాడదాం. ఇంకోటి, ఈ వాట్సాప్ స్టేటస్లో, ఛానల్స్లో మన ఛానల్ లోగోలు, మన ఛానల్ లింకులు పెడతా ఉన్నా కూడా డిలీట్ చేస్తున్నారంట. ఒరే ఎవరికి ఎవరు అసలు 10 మంది కలిస్తే ఒక గ్రూప్ అవుతుంది. ఇవన్నీ కూడా ఆలోచించి ఒకరిని ఎగ్జిట్ చేయాలి గ్రూప్లో నుంచి. ఇవన్నీ కూడా ముందు ముందు మాట్లాడదాం. ఎందుకనంటే అసలు నాకేం అవసరం రా, బాగా ఆలోచించండి. నాకేం అవసరం ఇలా మీకు మాటలు చెప్పాలనే అవసరము నాకేముంది? నేను ఎందుకు చెప్తున్నా? రచ్చలు పడబాకండి రా, గొడవలు వేసుకోవద్దండి, ఒకరినొకరిని గౌరవించుకోండి, ఈ రాజకీయం అనేది పక్కన పెట్టేయండి రా అని చెప్తున్నా. దీంట్లో కూడా మీరు తప్పులు ఎతకుతారు. కొంతమంది మేధావులు ఉంటారు, ఎక్కడ నీళ్ళు తప్పు మాట్లాడతారా అని కాసుకో అంటారు. తప్పు మాట్లాడుతున్నాను అంటే అది ఒక ఆ ఫ్లోలో. ఇప్పుడు వరుణ్ అనే పోయి వరుణ్ అన్న అనబోయి వరుణ్ అన్న అనుకో, అది నేను తప్పు చెప్పలా, తప్పుగా ఏం మాట్లాడలా, అన్న అనే పదం చెప్పలేకపోయా ఆ మాటల్లో. ఇది మీరు అర్థం చేసుకుంటే సరిపోద్ది. అంటే అప్పుడే వరుణ్ అన్నకు ఫోన్ చేస్తారు, అప్పుడే ఫోన్ చేసి అన్నా వాడున్నారే రన్విత్ అనిల్ కుమార్, వాడిని నిన్ను పేరు పెట్టి పిలిచినారన్నా అని ఆయనకి ఏదో ఎగబెడతారు.
మీరు సంకనాకుతానంటే మీ ఇష్టం ఏమైనా చేసుకోండి. అంతేగాని ఒకరికొకరికి రచ్చలు పెట్టేది మాత్రం తగ్గించితే అందరికీ మంచిది. ఇంకా చాలా ఉన్నాయి మాట్లాడుకునేది, ఖచ్చితంగా మాట్లాడతాను. మాట్లాడి మన వీడియో అయితే చేస్తాను. ఇంకోటి, మన ఛానల్లో లాంగ్ వీడియోలు ఏది పెట్టను నేను. నాకు లాంగ్ వీడియోలే అవసరం లేదు. నాకు అంటే అదే ఆ అబ్బాయికి చెప్పేసా. ఎందుకంటే ఇంకా మన పాత ఛానల్ పోయింది, అది మీ అందరికి తెలుసు. మీరు సపోర్ట్ చేస్తే చేయండి, లేదంటే లేదు. నేను ఎవరిని కానీ రిక్వెస్ట్ చేయను. కానీ నేనైతే మాట్లాడతా, ఇంకా బాగా మాట్లాడతాను. అప్కమింగ్ రాజకీయాలు ఎవరెవరు పండగల్లో రాజకీయాలు ఎందుకు వస్తున్నాయి, ఎప్పటి నుంచి వచ్చాయి, ఏ సంవత్సరం నుంచి వచ్చాయి, ఎవరితో మొదలయ్యింది, ఇవన్నీ కూడా నేను మాట్లాడతా, పక్కా మాట్లాడతాను. జాగ్రత్త. కానీ కామెంట్లు చేసే ముందు జాగ్రత్త, కామెంట్లు చూసి చేయండి. అది ఎవరిద్దులు ఎవరికి చేస్తున్నాం అనేది ఒకసారి గుర్తు పెట్టుకొని కామెంట్లు చేయండి, అంతే. తర్వాత మీ ఇష్టం. బాయ్, ఉంటా.